రాళ్లు మాట్లాడతాయా? విగ్రహాలకు పూజలెందుకు అనే వారికి ఇదే సరైన సమాధానం. ఏమీ మాట్లాడకుండా, కదలకుండా అలా ఓ క్షణం ఆగిపోయిన వారిని ఏంటి స్పందించవు విగ్రహంలా అని అంటారు. మరి అదే విగ్రహాలు మాట్లాడితే విగ్రహం మాట్లాడటం ఏమిటి అని అనుకుంటున్నారా? మీరు వింటుంది నిజమే. మన దేశంలో ప్రతి ఆలయానికి ఓ చరిత్ర, విశిష్టత, ప్రత్యేకత ఉంది. కొన్ని ఆలయాల్లో సైన్స్కి అందని రహస్యాలు ఎన్నో ఉన్నాయి. శాస్త్రవేత్తలు రంగంలోకి దిగి పరిశోధనలు చేసినా అక్కడ ఏం జరుగుతోందనేది అంతుపట్టకుండా ఇప్పటికీ రహస్యాలుగానే మిగిలిపోయాయి. అలాంటి ఆలయాల్లో ఒకటి బీహార్ రాజధాని పాట్నా బస్తర్లో ఉన్న రాజేశ్వరి ఆలయం. ఇక్కడున్న ప్రత్యేకత ఏమిటంటే అమ్మవారు మాట్లాడతారని ప్రసిద్ధి. అంటే ఏ మనిషికో పోని మాట్లాడటం కాదు, స్వయంగా అమ్మవారి విగ్రహం నుంచి మాటలు వినిపిస్తుంటాయి. వినడానికి కొంత ఆశ్చర్యంగా అనిపించినా ఇది మాత్రం నిజం. స్థానిక ప్రజలు చెబుతున్న దాన్ని బట్టి చూస్తే అర్ధరాత్రి ఈ ఆలయం నుండి శబ్దాలు వినిపిస్తున్నాయట. ఈ గుడిలో తరతరాలుగా తాంత్రిక భవానీ మిశ్రా వంశస్థులే పూజారులుగా ఉన్నారు. ఈ ఆలయ ప్రాంగణంలోని అనేక విగ్రహాలు రాత్రి సమయంలో ఒకరితో ఒకరు మాట్లాడుతున్నాయని స్థానిక ప్రజలతో పాటు దుర్గామాత భక్తులు కూడా నమ్ముతారు. ఈ ఆలయంలో పూజలు నిర్వహించే పండితులు ఓనాటి అర్ధరాత్రి పూట గుడిలోకి వెళ్లి చూడగా వారికి కూడా కొన్ని శబ్దాలు వినపడుతున్నట్టు ధృవీకరించారు. ఈ విషయంపై వారు స్పందిస్తూ అమ్మవారి విగ్రహం నుంచి ఏవో తెలియని శబ్దాలు వినిపిస్తున్నాయని, కానీ వాటి భావం మాత్రం అంతుపట్టడం లేదని వారంటున్నారు. అంతేకాక కొంతమంది వైజ్ఞానికవేత్తలు ఈ విషయం తెలుసుకోవటానికి వెళ్లిన వారు కూడా ఈ రహస్యం ఛేదించలేకపోయారు. అయితే ఈ ఆలయాన్ని తాంత్రిక పూజల కోసం మాత్రమే ప్రత్యేకంగా నిర్మించి ఉంటారని స్థానికులు చెబుతున్నారు. తాంత్రికమైన శక్తుల వల్లే ఈ విధంగా జరుగుతుందని స్థానికులు అంటున్నారు. కానీ ఇక్కడి పూజారులు మాత్రం అమ్మవారు మాట్లాడుతున్నారనే చెబుతున్నారు. ఈ దేవాలయం పరిసర ప్రాంతాల్లో ఇప్పటికీ క్షుద్ర పూజలు జరుపుతున్నారన్న వాదన వినిపిస్తోంది. ముఖ్యంగా అమావాస్య, పౌర్ణిమ తదితర రోజుల్లో ఆ పూజలు చాలా ఎక్కువగా జరుగుతాయని చెబుతారు. అందువల్లే రాత్రి సమయంలోనే కాదు, పగలు కూడా ఈ దేవాలయానికి వెళ్ళటానికి చాలా మంది భయపడేవారు. అయితే పగలు మాత్రం ఇక్కడ నిత్యం పూజలు నిర్వహిస్తారు. బీహార్ తాంత్రిక విద్యలకు పెట్టింది పేరు. రాజుల కాలం నుంచి ఈ విద్య తరతరాలకు అందుతూ వస్తోంది. నాలుగు వందల ఏళ్ల కిందట ఈ ఆలయాన్ని తాంత్రిక భవానీ మిశ్రా నిర్మించారు. తాంత్రిక శక్తులను పొందటానికి, తాంత్రిక పూజలను చేసేందుకు అప్పట్లో ఈ ఆలయాన్ని నిర్మించినట్టు చరిత్రకారులు చెబుతున్నారు. ఉదయం వేళల్లో ఎంతో సర్వాంగ సుందరంగా కనిపించే ఆ గుడి రాత్రి వేళల్లో మాత్రం గుండె దడ పెంచుతోంది. ఇక్కడ రాజరాజేశ్వరి త్రిపుర సుందరి దేవి ప్రధాన విగ్రహమే కాకుండా ఆలయ ప్రాంగణంలో బతుకు భైరవ, దత్తాత్రేయ భైరవ, అన్నపూర్ణ భైరవ, కాలభైరవ, మంగండి భైరవలతో పాటు దేవతలైన బగులముఖి, తార విగ్రహాలు కూడా ఉన్నాయి. ఈ ఆలయంలో ఉన్న కొన్ని రాతి శాసనాల్లో కూడా ఈ విషయం ఉంది. దీంతో పాటు చాలా ఏళ్లుగా ఆ దేవతను ఆరాధిస్తున్న వారు చెప్పే వివరాల ప్రకారం క్షుద్ర పూజలు చేసేవారితో అమ్మవారు మాట్లాడతారని చెబుతారు. అది కూడా అర్ధరాత్రి తర్వాత మాత్రమే ఈ సంభాషణ జరుగుతుందని వారంటున్నారు. కేవలం పూజారులే కాకుండా కొంతమంది భక్తులకు కూడా ఆ మాటలు వినిపించిన ఘటనలు ఎన్నో ఉన్నాయి. వీరిలో చాలా మంది అమావాస్య వంటి సందర్భాల్లో జన్మించిన వారేనని స్థానికులు అంటున్నారు. ఇక ఈ విషయం తెలుసుకోనున్న కొంతమంది స్వతహాగా ఆ మాటలను వినటానికి ప్రయత్నించారు కూడా. ఇందుకోసం అక్కడ తరతరాలుగా అర్చకత్వాన్ని నిర్వహిస్తున్న వారితో ప్రత్యేక అనుమతి కూడా తీసుకున్నట్టు తెలుస్తోంది. ఈ విషయంపై ఆ నోట ఈ నోట కొంతమంది హేతువాదులకు కూడా తెలిసిందే. వీరు శాస్త్రవేత్తలతో కలిసి రహస్యాన్ని ఛేదించడానికి ప్రయత్నించి విఫలమయ్యారు. శాస్త్రవేత్తలు కూడా ఆ విగ్రహం నుంచి మాటలు వినిపిస్తున్నట్టు చెబుతున్నారు. అయితే కానీ అవి ఎందుకు వస్తున్నాయన్న కారణాన్ని మాత్రం వివరించలేకపోతున్నారు. కానీ ఇక్కడ దేవత నుంచి ఆశీర్వాదం కోరటానికి చాలా మంది భక్తులు దీర్ఘకాలం పాటు నిలబడి ఉండటం మాత్రం భక్తి పరాకాష్ఠకు చిహ్నంగా ఉంటుంది. నమ్మశక్యంగా లేని కొన్ని విశిష్టతలు కలిగిన ఈ ఆలయాన్ని బీహార్ వెళ్ళినప్పుడు మీరు ఒకసారి చూసి తరించండి.